హాయ్ అండి, welcome to my channel. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు నేను ఫోర్ ట్వంటీకే లేచాను. లేచిన తర్వాత దేవుని దగ్గర చూస్తే దీపాలు అట్లాగే ఉన్నాయి. నాకు పో సాయంత్రం పెట్టిన దీపాలు పొద్దుటి వరకు ఉన్నాయనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే దేవుని దయ ఉన్నట్టే అనిపిస్తుంది, అదొక పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది. చాలా మందికి అనిపిస్తుంది నాలాగనే. అంటే నాకు తెలిసిన వాళ్ళే చెప్తే విన్నాను అనమాట. అందు అందుకనే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారా అని అనే ఫీలింగ్ ఉంది. అయితే అందుకనే గబగబా స్నానం చేసేసి, అంటే ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత స్నానం చేసేసి ఇక్కడ దీపాలలో కొంచెం కొంచెమే నూనె ఉందనమాట. అందులో మొత్తం దీపాలలో నూనె పెట్టి పోసేసి తర్వాత బొట్లు పెట్టేశాను. అంటే కొంచెం లేట్ అయితే వెళ్ళిపోతాయేమో అన్న భయంతో, తర్వాత కొంచెం గిల్ట్ ఫీల్ అవుతాం కదా, అబ్బా కొంచెం ముందు చేసింటే అయితే బాగుండేది అనిపిస్తుంది కదా. అందుకని ఫస్ట్ దీపాలలో నూనె పోసిన తర్వాత అప్పుడు కడపకు బొట్లు పెడుతున్నాను. కడపకు బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గేస్తాను. వాకిలే అనలేం లేండి, అపార్ట్మెంట్లో చిన్న చిన్న ప్లేస్లో ఉంటాయి కదా. నాకైతే రెండు మూడు చిన్న చిన్న ముగ్గులు వస్తాయి, అవే సరిపోతాయి అనమాట. తర్వాత మా హస్బెండ్కి టిఫిన్ చేస్తున్నాను. అంటే మ్యాగీ వండుతున్నాను. మ్యాగీ వండి ఆయన కట్టే కట్టేశాను. కట్టేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేశాను. ఇంట్లో ఎవరైనా మనుషులు ఉన్నారనుకోండి, ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటారు. అప్పుడు మనం ప్రశాంతంగా ఏ పనైనా కాన్సన్ట్రేషన్తో చేయలేం కదా. సగం అటు ఉంటుంది, సగం ఇటు ఉంటుంది కదా. అందుకనే ఆయన వెళ్ళిపోయిన తర్వాతనే నేను స్టార్ట్ చేస్తాను. నా దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలను రోజు కడుగుతాను. రోజు కడిగి బొట్లు పెడతాను. ఆ బొట్లు పెట్టిన తర్వాతనే దేవుని దగ్గర తీసుకెళ్తాను. అంటే నా దగ్గర దేవుని దగ్గర ప్లేస్ చాలా కొంచెం తక్కువ ఉంటుందండి. అక్కడ నేను ఇంత ప్రశాంతంగా చేయలేను అనమాట. ఇరుకిరుకగా చేసినట్టు అవుతుంది. నాకు ప్రశాంతత ఉండదు, దేవుళ్ళలో కూడా ప్రశాంతత ఉండదు అని నా ఫీలింగు. అందుకనే టేబుల్ పైననే చేస్తాను. టేబుల్ పైన చేసి అంటే కడిగిన తర్వాత బొట్లు పెట్టి బొట్లు పెట్టిన తర్వాత అప్పుడు వేటి ప్లేస్లలో ఎవరి ప్లేస్లో వాళ్ళని పెడతానమాట. అంటే శివయ్య ప్లేస్లో శివయ్యను, లక్ష్మీదేవి ప్లేస్లో లక్ష్మీదేవిని అట్లా పెడతాను. ముందైతే అన్ని టేబుల్ పైన తీసుకొచ్చి ఇక్కడే కడుగుతాను. కడిగి బొట్లు పెట్టేసిన తర్వాతనే అన్ని పనులు చేస్తాను. ఈ ఇప్పుడు కార్తీక మాసంలో చుక్కలు ఉన్నప్పుడే తులసి చెట్టుకు దీపం పెట్టాలి కదా. అందుకనే నేను ఇక్కడ తులసి చెట్టుకు దీపం పెట్టేశాను పొద్దుటే పొద్దుటనే. పైనకి ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? అక్కడ అక్కడ నక్షత్రాలు ఉన్నాయి చూడండి, అందుకే చూపిస్తున్నాను. తర్వాత తులసి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర ఇట్లా బొట్లు పెడుతున్నాను. ఇందాక కడిగిన విగ్రహాలన్నింటినీ ఇక్కడ సెట్ చేసేసిన తర్వాత ఇక్కడ బొట్లు పెడుతున్నాను. బొట్ పూలు పెడుతున్నాను. పూలు పెట్టిన తర్వాత అప్పుడు మనం ఏమన్నా చదువుకునేట్టు ఉంటాయనుకోండి, అప్పుడు అవి చదువుతాను. మనకు ఇట్లా ఇప్పుడు ఇంట్లో చెట్లు ఉన్నాయనుకోండి, నిండా పూలు పెట్టవచ్చు. ఇప్పుడు మనం కొనుక్కున్న పూలు అనుకోండి, మనం ఎన్ని కొన్నా బరకతే ఉండేయండి. ఎందుకో అంటే చామంతి పూలు కూడా లుక్ చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది, కానీ ఒక్కటొక్కటే పెట్ పెట్టామన్న ఫీలింగ్ వస్తుంది. అవే మన దగ్గర రెడ్ కలర్ పూలు, ఎర్ర కలర్, తెల్ల కలర్ పూలు ఉన్నాయనుకోండి, అవి ఒకటి అది ఒకటి ఇది పెట్టినా అప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంటే దేవునికి అలంకారమే ముఖ్యమండి. మనం అలంకారం చేస్తే చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇప్పుడు పూలు పెట్టి అగరబత్తులు చూపించిన తర్వాత నేను రోజు కనకధార స్తోత్రము అట్లాగే కార్తీక పురాణం పుస్తకం చదువుతాను. ఈ రెండు పుస్తకాలు చదివిన తర్వాత టెంపుల్కి బయలుదేరాను. ఇది మా ఇంటి దగ్గర కొంచెం దూరంలో ఉంటుంది టెంపుల్. కార్తీక మాసంలో రోజు టెంపుల్కి వెళ్ళే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. Thanks.